హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ముంచెత్తుతున్నాయి. మరోవైపు ఖమ్మం జిల్లా వరంగల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు సరిహద్దు ప్రాంతాల్లో కూడా దుమ్ము రేపేస్తున్నాయి. హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉంది? జంట నగరాల్లో వాతావరణం ఏ విధంగా ఉంది? వర్షాలకి సంబంధించిన సమాచారం ఏంటి? అలానే చాలా చోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. చెరువుల దగ్గర, కుంటల దగ్గర నీటి స్థాయి, నీటి మట్టాలు పెరిగాయి. కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ముందు జాగ్రత్తగా ఇప్పటికే ఖాళీ చేసినట్టుగా సమాచారం ఉంది. సో హైదరాబాద్కి మరొక 48 గంటల పాటు హై అలర్ట్ అనేటువంటి సంకేతాలను కూడా వాతావరణ శాఖ చాలా స్పష్టంగా రిలీజ్ చేసింది. ప్రస్తుతం హైదరాబాద్లో పరిస్థితిని అందించడానికి మా ప్రతినిధి సాయి రెడీగా ఉన్నారు. సాయి, చెప్పండి, ఏం జరుగుతుంది హైదరాబాద్లో? వాతావరణ పరిస్థితి ఏంటి? వర్షాల పరిస్థితి ఏంటి?
రైట్ కేశవ్ గారు, 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు ఈ రోజు పీక్ చేరినట్టుగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా హైదరాబాద్ లో కూడా. అంటే నిన్నటి నుంచి కొంత చిరుజల్లులా కనిపించినటువంటి వర్షం క్రమంగా పెరుగుతుంది. ఇంకా 2-3 గంటల్లో కూడా తీవ్ర ఎక్కువ కూడా మారేటువంటి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. సో ఇప్పటికే చాలా రోడ్లన్నీ కూడా హైదరాబాద్ లో మొత్తం వరద ప్రవాహంతో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే కొంత హెవీగా మొదలవుతుంది కాబట్టి కాసేపట్లోనే ఇంకా ఎక్కువగా వరద ఈ రోడ్ల మీద వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కేశవ్ గారు. ముఖ్యంగా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అని చెప్పేసి ఈ రోజు వాతావరణ శాఖ అధికారులు ప్రకటన జారీ చేశారు. జనరల్ గా హెవీ రెయిన్స్ అంటారు, వెరీ హెవీ రెయిన్స్ అంటారు, బట్ ఎక్స్ట్రీమ్లీ అని వాళ్ళే అధికారికంగా మెన్షన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి వర్షాలు ఈ రోజు ఉన్నాయనేటువంటి విషయం. చూడొచ్చు మనం ప్రస్తుతం మొన్న ఒక 2 డేస్ బ్యాక్ కృష్ణనగర్ దగ్గర ఒక వ్యక్తి ఎవరైతే గల్లంతై కొట్టుకుపోయేటువంటి పరిస్థితి వచ్చిందో స్కూటీ మీద, ఆ ప్రాంతం దగ్గర ఉన్నా ఇక్కడ అదే రకమైనటువంటి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇంకా ఇంకొంచెం ఎక్కువ వర్షం ఉందంటే ఎగ్జాక్ట్ గా ఇది ఇంకా మోకాళ్ళ లోతు హైట్ వరకు కూడా ఈ యొక్క ప్రవాహం వరద అనేది వస్తుంటుంది పైనుంచి కృష్ణనగర్ లో ఉన్నటువంటి అప్పు ప్రాంతాల అన్నింటినీ కూడా. సో ఇది క్రమక్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది హైదరాబాద్ లో చాలా కాలనీలన్నీ కూడా. బట్ ఇప్పటికైతే జిహెచ్ఎంసీ అధికారులు కానీ మిగతా అధికారులందరూ కూడా పూర్తిగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ డ్రైనేజీలు కానీ వాటి అన్నిటి కూడా మానిటరింగ్ చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే ఏ కాలనీలు కూడా భారీగా మునిగినట్టయితే కనిపించట్లేదు. బట్ కొంత కొంత ఇప్పుడు పెరుగుతున్నటువంటి వర్షంతోనైతే సాయంత్రం వరకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది.
సో
ఈ రోజు రేపటి వరకు కూడా కొనసాగనుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి సందర్భంలో ఇలా సండే ఆఫీసర్ల నుంచి వచ్చేటువంటి వారు తక్కువ ఉంటారు కాబట్టి కొంత రోడ్లు ట్రాఫిక్ జామ్ లేకుంటున్నటువంటి పరిస్థితి. సో ఎవరు కూడా బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలని ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపించకూడదు అనేటువంటి విషయాన్ని కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. షాప్లకు కానీ వాటికి కానీ తల్లిదండ్రులు పంపించద్దని. సో ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో వర్షం అయితే భారీగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు కేశవ్ గారు.
అంటే ఓవరాల్గా హైదరాబాద్ పరిస్థితి గత 10-15 రోజులుగా హైడ్రా గురించి, అలానే చెరువుల ఆక్రమణల గురించి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చెరువులు దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాలు కానీ, లోతట్టు ప్రాంతాలు కానీ అక్కడ కండిషన్ ఏంటి? వర్షం స్థాయి తక్కువగా ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల వాటర్ లెవెల్స్ పెరిగినాయి అనేటువంటి సమాచారం వస్తుంది. సో ఆ పరంగా చూస్తే ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా మీరన్నట్టు ఆక్రమణకు గురైనటువంటి చెరువుల కారణంగా కూడా ఎవ్రీ ఇయర్ వర్షాలు పడ్డప్పుడు కూడా మనకి ఈ ప్రభావాన్ని చూస్తుంటాం హైదరాబాద్ కాలనీలలో. సో అదే రకమైనటువంటి పరిస్థితి ఈసారి కూడా ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఈసారి ఏంటంటే ఎప్పుడు కూడా గతంలో కంటే ఎక్కువ ఈసారి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అని చెప్పేసి అధికారులు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ లో హెవీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో చూడాలి ఏం జరుగుతుందని. హైదరాబాద్ లో రెయిన్ తగ్గుముఖం పడుతుందా, ఇలానే కొనసాగితే రేపటి వరకు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, క్రమంగా మూసుకుపోయినటువంటి చెరువుల నుంచి ప్రవాహాలు కొనసాగుతాయా ఏంటనేది కూడా కొంత ప్రశ్నార్థకరంగా మారింది. సో ఇప్పటికి మనం వివిధ జిల్లాల్లో చూస్తున్నాం, అక్కడ తీవ్రంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా చాలా చెరువులు మత్తడి పోస్తున్నాయి, కాలువలు వాగులు పొంగి పొర్లుతున్నాయి, చాలా రహదారులన్నీ కూడా దిగ్బంధం అయిపోయినటువంటి పరిస్థితి తెలంగాణలో జిల్లాల వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. బట్ గ్రేటర్ హైదరాబాద్ లో మాత్రం ఈ రోజు కొంత పాజిటివ్ థింక్ ఏంటంటే ఆదివారం ఉద్యోగస్తులు, స్కూల్ పిల్లలు కానీ ఎవరికి కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు కాబట్టి కొంత రోడ్ల మధ్య అయితే ట్రాఫిక్ సంబంధించినటువంటి విషయంలోనైతే పాజిటివ్ సంకేతం మనకు కనిపిస్తుంది. సో మిగతా విషయాలకు సంబంధించి సాయంత్రం వరకు ఇది ఇలానే కొనసాగితే బయటకు వచ్చేటువంటి పబ్లిక్ మాత్రం ఇబ్బంది అవుతుంది, ప్రైవేట్ సెక్టర్ లో పనిచేసేటువంటి వారు కానీ ఇతరత్ర కానీ. సో ఇప్పటికే రేపు కూడా హాలిడే ఇవ్వాలని ప్రకటించిన నేపథ్యంలో హైదరాబాద్ లో క్రమంగా పుంజుకుంటున్నటువంటి వర్షం సాయంత్రం వరకు ఏ దిశగా ముందుకు వెళ్తుంది అనేది చూడాలి.
కానీ హైదరాబాద్ వాతావరణానికి సంబంధించి భారత వాతావరణ శాఖ ఒక అప్డేట్ ఇచ్చింది. చాలా క్లియర్గా ఈ రోజు వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు, అంటే అత్యంత భారీ వర్షాలు, ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ పడేటువంటి అవకాశం ఉందన్నారు. ఇవాళ రాత్రి నుంచి రేపు సాయంత్రం వరకు హైదరాబాదు, అలానే ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్, రంగారెడ్డి, దిగువన ఉన్నటువంటి నారాయణపేట జిల్లా పరిధిలో చూస్తే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ పడేటువంటి అవకాశం ఉంది. అంటే హైదరాబాద్కి ఇంకా ప్రమాదం పొంచి ఉంది అని అనుకుంటే ఇప్పుడు పడుతున్నటువంటి చిన్న చిన్న వర్షాలకే రైతు బజార్లో కూరగాయలు కొట్టుకుపోతున్నాయి, షాపులు కొట్టుకుపోతున్నాయి అని చెప్పని సమాచారం వస్తుంది. ఆల్రెడీ దిగువ ప్రాంతాల్లో ఇప్పటికే మోకాళ్ళ వరకు నీళ్లు వచ్చినటువంటి ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. ఒకవేళ మళ్ళీ ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ అనేటువంటి కాన్సెప్ట్ కనుక అమల్లోకి వస్తే, అంటే ఆ స్థాయిలో వాతావరణంలో మార్పులు వచ్చి మళ్ళీ భారీ వర్షాలు హైదరాబాద్ను ముంచెత్తితే, ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో మనం చూస్తున్నాం అన్ని ఏర్లు పొంగి పొర్లుతున్నాయి. సో హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువుల తీర ప్రాంతాలు, చెరువులకు సంబంధించినటువంటి సమీప ప్రాంతాల పరిస్థితి ఎలా ఉండొచ్చు? అధికారులు దానికి తగ్గట్టుగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారా?
ఖచ్చితంగా కేశవ్ గారు, అంటే ఇప్పుడు మహబూబాద్ పరిసర ప్రాంతాలు, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, వరంగల్ ఆ జిల్లాల్లో పడుతున్నటువంటి వర్ష స్థాయితో పోలిస్తే హైదరాబాద్ లో అంత అయితే లేదు, హెవీగా వర్షం పడుతుంది. బట్ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అయితే ప్రస్తుతానికి ఇంకా హైదరాబాద్ లో కొనసాగట్లేదు. క్రమంగా స్లో స్లోగా నిదానంగా హైదరాబాద్ లో వర్షం కొనసాగుతుంది. ఒకవేళ అటు ఉమ్మడి వరంగల్ జిల్లా, మహబూబాద్, ఖమ్మం ఆ పరిసరాల ప్రాంతాల్లో పడ్డట్టు కనుక హెవీగా మొదలైతే ఖచ్చితంగా హైదరాబాద్ లో తీవ్రమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కొంత గట్టిగా ఒక గంట అర్ధ గంట వర్షం పడితేనే కాలువలు, రోడ్లన్నీ కాలువల్లాగా కల్పించేటువంటి పరిస్థితి హైదరాబాద్ లో ఉంటున్నటువంటి తరుణంలో అలాంటి ఎక్స్ట్రీమ్ వర్షం అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు, హెవీగా కొనసాగుతుంది. సో కాబట్టి అలాంటి సాయంత్రం వరకు ఇప్పుడే మధ్యాహ్నం నుంచి కొంచెం హెవీగా కనిపిస్తుంది. హెవీగా సాయంత్రం వరకు ఇలానే కొనసాగితే ఖచ్చితంగా హైదరాబాద్ లో చాలా కాలనీలు మాత్రం దిగ్బంధంలోకి గురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇది పూర్తి స్థాయిలో ఇంకా ఏ రకంగా వాతావరణం అనేది ప్రజలను ఇబ్బందికరంగా గురి చేస్తుంది, ఏ రకంగా దీని నుంచి బయటపడతారు, ఇంకా 2 రోజుల వరకు ఏ విధంగా జాగ్రత్త పడాలి అనేటువంటి అంశంపైనే ప్రజలందరూ కూడా దృష్టి పెడుతున్నారు. అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రతి రోడ్లలో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వరదల ప్రవాహం అయితే హైదరాబాద్ లో కొనసాగుతుంది. చాలా కాలనీలలో కూడా లోతట్టు ప్రాంతాల్లో అయితే అప్రమత్తం చేస్తున్నారు, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు. మిగతా ప్రాంతాల్లో కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో ఆఫీసులు లేకపోవడం ఒక సానుకూల అంశం. మిగతా కాలనీలలో ఇప్పుడిప్పుడే వరద రావడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది.
రైట్ సాయి, ఆఫీసులతో పాటు కళాశాలలకి, కాలేజీలకి, అలాగే స్కూల్స్కి కూడా సోమవారం సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నటువంటి వెదర్ వార్నింగ్ను దృష్టిలో పెట్టుకుని, అలానే శ్రీశైలం వెళ్ళేటువంటి ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలంటూ ఇప్పుడే ఒక అలర్ట్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. హైదరాబాద్ నుంచి శ్రీశైలం రూట్ వెళ్ళేటువంటి క్రమంలో నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఎందుకంటే కర్నూలు, నంద్యాల జిల్లాలకు కూడా అత్యంత భారీ వర్షాలకు సంబంధించినటువంటి సూచనలు ఉన్నాయి. అలానే విజయవాడ వెళ్ళేటువంటి క్రమంలో కూడా నార్కెట్పల్లి నుంచి మిర్యాలగూడ రూట్ తీసుకోవాలని ఆల్టర్నేటివ్ రూట్స్ చెప్పారు. రైళ్ల రాకపోకలను కూడా నియంత్రించడానికి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. దక్షిణ మధ్య రైల్వే దానిపైన కూడా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. కాబట్టి 2 రోజుల పాటు ఈ అలర్ట్ అనేది హైదరాబాద్ నగరవాసులకి తప్పని పరిస్థితిగానే మనం చూడాల్సి ఉంటుందా?
ఖచ్చితంగా కేశవ్ గారు, అంటే ఇప్పటికే విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటి ప్రధాన హైవే కోదాడ దగ్గర బ్లాక్ అయింది. అదేవిధంగా 365 మహబూబాబాద్ దగ్గర మరిపెడ బంగ్లా పక్కన అది బ్లాక్ అయిపోయింది కాలువల పంగి. ఇంకా విజయవాడ టు గుంటూరు దగ్గర అక్కడ కూడా హైవే బ్లాక్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడ ఏ కాలువ ఏ చెరువు మత్తడి పడి రోడ్లు బ్లాక్ అవుతున్నాయో తెలియనటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా హైవేల మీదకి వచ్చేటువంటి వారు కూడా దూర ప్రయాణాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఉదయమే పురుషోత్తంగూడెం దగ్గర ఒక కారు గల్లంతైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో హైవేలు కదా, నేషనల్ హైవేలు కదా, దీనికి ఏమి ఇబ్బంది ఉంటుంది, వెళ్ళిపోతే ప్రయాణం కొనసాగుతుంది అనేటువంటి వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఈ హెచ్చరికలని చెప్పొచ్చు. ఎక్కడ హైవేలు కూడా బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి. మహబూబాద్ తాళ్లపూసలపల్లి దగ్గర ట్రైన్ ట్రాక్ మొత్తం వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన పరిస్థితి. ట్రైన్లు కూడా రాకపోకలు అక్కడ ఆగిపోయాయి. మీరన్నట్టు శ్రీశైలానికి ఎందుకు అక్కడ రాకపోకలు వద్దన్నారంటే ఉమామహేశ్వరం టెంపుల్ దగ్గర ఉన్నటువంటి విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ పాతాళగంగ అనేటువంటి జలపాతం ఉంటుంది. కనువిందు చేసేటువంటి జలపాతం ఉప్పొంగి ప్రమాదకర పరిస్థితులకు దారితీసి అక్కడ ఆలయానికి ఎవరు రావద్దు భక్తులంటూ కూడా ఆలయ అధికారులే స్టేట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితికి దారితీసింది. పూర్తిగా వరదలతో కొండ చర్యలు విరిగిపడేటువంటి ప్రమాదం కూడా ఉందని కూడా అక్కడ అంచనాలు చెప్తున్నారు. కాబట్టి నల్లమల ఫారెస్ట్ లోకి వెళితే ఇంకా ఫారెస్ట్ లో కూడా హెవీ వర్షం ఉంటుంది, ఫాగ్ ఉంటుంది, ఆ దారిలో వెహికల్స్ రాకపోకలకు ఇబ్బందిగా ఉంటుంది, కొండ చర్యలు విరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అధికారులు ఆ యొక్క శ్రీశైలం ప్రయాణాలను కూడా రద్దు చేసుకోవాలంటూ కూడా చెప్పినట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా ఓవరాల్ గా హైదరాబాద్ అనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా తెలంగాణలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణతో పాటు పశ్చిమ తెలంగాణ అన్నింటిలో కూడా హెవీ వర్షాలతో అయితే ప్రతి గ్రామాలలో కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. కిషోర్ గారు.
Right, thank you Sai. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి అలర్ట్. ముందుగానే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ప్రభుత్వ అధికారులు కొన్ని డైరెక్షన్స్ ఇస్తున్నారు. శ్రీశైలం ఘాట్ రోడ్డు ప్రమాదకరమైనటువంటి స్థితిలో వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పని అధికారులే స్వయంగా చెప్తున్నారు. అలానే దర్శనాల విషయంలో అటు విజయవాడ దుర్గగుడి దగ్గర పరిసరాల్లో కూడా పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి. అలానే హైదరాబాద్ నగరానికి వచ్చేటువంటి 48 గంటల్లో అత్యంత భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. క్లౌడ్ బర్స్ట్ తరహా సంకేతాలు కూడా ఉన్నాయనేది వాతావరణ శాఖ చేస్తున్నటువంటి హెచ్చరిక. కాబట్టి నగరాల్లో, జంట నగరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి. అలానే లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీలైనంత వరకు ప్రాణ నష్టాన్ని నివారించడం అనేది ఇప్పుడు అందరిపైన ఉన్నటువంటి బాధ్యత. అందుకనే ప్రభుత్వం కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాల సమన్వయంతో, డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాల సహకారంతో సమగ్రమైనటువంటి ప్రణాళికల్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా కాల్ సెంటర్లని ఏర్పాటు చేశారు. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఈ కాల్ సెంటర్స్ని సంప్రదింపవచ్చు. అలానే పదే పదే బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేసి అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఉత్తర తెలంగాణ నుంచి దక్షిణ తెలంగాణ వరకు కూడా విస్తారమైనటువంటి వర్షాలు తెలంగాణలో పశ్చిమ ప్రాంతంలో పడేటువంటి అవకాశం రాబోయేటువంటి 36 నుంచి 48 గంటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు ఇదే వాతావరణం ఉంది. సరిహద్దు జిల్లాలు ఖమ్మం, వరంగల్ పరిసర ప్రాంతాల్లో పడేటువంటి భారీ వర్షాలు అటు సరిహద్దు జిల్లాల్లోకి వరద రూపంలో పెద్ద ఎత్తున పోటెత్తుతున్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇక రాయలసీమ పరిధిలో చూస్తే కనుక కర్నూలు, నంద్యాల జిల్లాలకు కూడా అత్యంత భారీ వర్షాల అలర్ట్ ఈరోజు సాయంత్రానికి ఉంది. కాబట్టి కర్నూలు నగరం గతంలో కూడా మనం చూసాం, భారీ వర్షాలతో అతలాకుతలమైనటువంటి సందర్భాలని మనం చూసాం. ఇప్పుడు దాదాపు అలాంటి సందర్భం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయని అధికారులు హెచ్చరిస్తున్నారు, వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తతని పాటించండి, నష్టాన్ని నివారించండి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.